ఒక నిశ్శబ్దమైన అడవిలో ప్రవహించే నది పక్కన రాము అనే ఆనందంగా ఉండే కోతి నివసించేది. రాము అందరితో స్నేహంగా ఉండేవాడు, పిట్టలతో, జింకలతో, ఇంతకుముందు నదిలో ఉండే పాత మొసలితో కూడా. ప్రతి ఉదయం చెట్టుకొంపై కూర్చుని పండ్లు తిని తన స్నేహితులందరికీ చిరునవ్వుతో చేతులు ఊపేవాడు. ఒకరోజు అడవిపై పెద్ద తుఫాన్ వచ్చింది. గాలులు బలంగా వీచి నది మీద ఉన్న చెక్క వంతెన్ను విరగగొట్టాయి. ఇప్పుడు జంతువులు నది దాటలేకపోయాయి. వారు ఆహారం కోసం వెళ్ళలేక, తమ స్నేహితులను కలవలేక దుఃఖించారు. కాని రాము తన స్నేహితుల దుఃఖాన్ని చూసి మౌనంగా ఉండలేకపోయాడు. కొంతసేపు ఆలోచించి ఇలా అన్నాడు: నేను చిన్నవాడినైనా సహాయం చేయగలను. అతను పొడవైన బలమైన కొమ్మలు, పెద్ద పెద్ద తీగలు సేకరించడం ప్రారంభించాడు. ఇతర జంతువులు ఆశ్చర్యంగా చూస్తున్నాయి. రాము ఆ తీగలను బలంగా కట్టాడు, కొమ్మలను సరిగ్గా అమర్చాడు. అలా నూతన వంతెన నిర్మించటం మొదలుపెట్టాడు. రాము కష్టాన్ని చూసి ఏనుగులు పెద్ద దిమ్మలు తీసుకువచ్చాయి, పిట్టలు చిన్న కొమ్మలను తెచ్చాయి. కుందేళ్లు తీగలు కట్టడంలో సహాయం చేశాయి. ఒకరోజు అంతా కలిసి కష్టపడి నది మీద ఒక బలమైన ఆకుపచ్చ వంతెన తయారుచేశాయి. అన్ని జంతువులు సంతోషంతో కేకలు వేసి ఆ వంతెన మీదుగా సురక్షితంగా దాటాయి. పాత మొసలి చిరునవ్వు చిందించి చెప్పింది, రాము, నువ్వు చిన్నవాడివి, కాని నీ మనసు చాలా పెద్దది. మనమంతా కలిసి పని చేస్తే ఎంత బలం వస్తుందో నువ్వు చూపించావు. ఆ రోజు నుంచి ఆ వంతెనను కోతి వంతెన అని పిలవడం మొదలైంది. రాము అడవిలో అందరికీ గర్వకారణంగా మారాడు. నీతి: అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.